చేతికంది వచ్చిన కొడుకు రహదారి భద్రతా నియమాలు పాటించకుండా తాగి హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తూ రోడ్డు ప్రమాదంలో మరణించినట్లయితే ఆ తల్లి యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తూ నేటి తల్లిదండ్రులే పోలీసులై బాధ్యత తీసుకొని వారి పిల్లలకు రహదారి భద్రతా నియమాలు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను రాసిన ఈ పాట మీకోసం మీలో మార్పు కోసం మామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరుసందు రక్త సిక్తమైన నీముద్దు మోకం చూసెట్ల బతికుందురా సంద మామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరుసందురా రక్త సిక్తమైన నీముద్దు మోకం చూసెట్ల బతికుంద లేని దాన్ని చేస్తే సందమామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరుసు రక్త సిక్తు ముఖం చూసెట్ల బతుకు అప్పు సప్పు చేసి దుబాయికి పోయి నీ అయ్యారి కోసం ఆడుతున్నాడు

తుముకం సూసిట్ పలా బాతి పోతే బతికిపోదురా నన్ను సక్కంగా చూదువు బిడ్డ సందమామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరుసందురా రక్త సిక్తమైన నీ ముద్దు ముఖం చూసేట్లా బతికుందురా

కందమామ కన్న సక్కని రూపం నిన్నెట్ల మరుసందురా రక్త సిక్తమైన నీ ముద్దు ముఖం చూసెట్లా బతికుందురా రహదారి భద్రత మహసోత్సవంలో పాలనలా ఇవాళ మేము షాద్ నగర్లో ఈ హెల్మెట్ ర్యాలీ ఇంకా అవేర్నెస్ ఆన్ సీట్ బెల్ట్ మీద గౌరవనీయులైన ఎమ్మెల్యే సార్ తోటి మరియు మా డిప్యూటీ కమిషనర్ ఆధ్వర్యంలో మేము ఇవాళ ఈ ర్యాలీ చేశాము సో దీని ముద్దే మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ హెల్మెట్ లేకుండా చాలామంది ప్రమాదాలకు ప్రమాదానికి గురవుతున్నారు సో దా దాంతో భాగంగా ఎందుకంటే వాళ్ళ వాళ్ళే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది సఫరర్స్ అవుతుంది కాబట్టి ఈ ర్యాలీతోటి మన షార్న టూ వీలర్స్ వాళ్ళు కానీ ఇప్పుడు టూ వీలర్స్ వాళ్ళు కానీ అట్లీస్ట్ దేవే హెల్మెట్ వేసుకొని ప్రయాణిస్తే వాళ్ళకు కూడా ప్రమాదం నుంచి బయటికి పెడతారు అని అదే కాకుండా ఈ కారు వారు ఫోర్ వీలర్స్ వాళ్ళు కూడా సీట్ బెల్ట్ ధరించి ఒక మేజర్ యాక్సిడెంట్స్ నుంచి కూడా వాళ్ళు ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ ర్యాలీ జరి వచ్చినందుకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ప్రభుత్వ ఆదేశాలు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ మనకి ఇచ్చిన రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు సాధనాల్లో ర్యాలీ బైక్ ర్యాలీ ఫోర్ వీలర్ ర్యాలీ జర జరగడం జరిగింది ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ రోడ్డు మీద వెళ్ళినప్పుడు స్వీట్ బెల్ట్ ధరి స్వీట్ బెల్ట్ ధరించడము హెల్మెట్ ధరించడము యాక్సిడెంట్ కాకుండా అలాగే ఎక్కువ స్పీడ్ పోకుండా ముఖ్య ఉద్దేశం మెయిన్ ఈ ర్యాలీ ప్రోగ్రామ్ అందులో అందులో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ సాధనలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది అన్నమాట జాతీయ రహదారి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవల్చుకోవడానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది ఈ వారం రోజులు జరుగుతూ ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు అదేవిధంగా రవాణా శాఖ ఆర్టీఓలు ఆర్టీఓలు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం జాతీయ రహదారి మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలు చాలా మటుకు ఇప్పటికే రెండు మూడు ర్యాలీలు జరిగినాయి ఇవాళ కూడా పెద్ద ఎత్తున ప్రయాణికులంతా ఇక్కడికి వచ్చి జాతీయ రహదారి మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేదే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులు పోలీసులు పత్రిక సోదరులు కాంగ్రెస్ నాయకులు కూడా ఇక్కడ రావడం జరిగింది ప్రయాణికులు కూడా ఇక్కడ రావడం జరిగింది అందరికీ నమస్కారాలు ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకోవడానికి మనం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ముఖ్యంగా ఒక కుటుంబం ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది ఆ వ్యక్తి ఇలా బయటకు వచ్చి ప్రయాణం చేస్తూ ఉంటే నిర్లక్ష్యంగా ఒక జాగ్రత్త తీసుకోకుండా ప్రయాణం చేయడం వల్ల ఇలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి ఒక కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం రోడ్న పడుతూ ఉంది అది ఆ కుటుంబానికి భారం అవుతుంది ఆ గ్రామానికి భారం అవుతుంది ప్రభుత్వాలు కూడా భారం అవుతుంది కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రయాణం చేసేటప్పుడు ఒక హెల్మెంట్ ధరించడం ముందుగా బైక్ మీద పోయేటోళ్ళు హెల్మెట్ ధరించుకొని పోవాలి తాగి నడపొద్దు స్పీడ్ అవ్వద్దు ఫోర్ వీలర్స్ అయితే బెల్ట్ ధరించాలి డ్రైవర్ డ్రింకింగ్ చేయొద్దు ఇవన్నీ కూడా మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ప్రయాణం సుఖంగా పోయి ప్రయాణం చేసి మన గమ్మ దశకు చేరుకుంటే అది ఫలితం ఉంటుంది కాబట్టి మధ్యలోనే అకస్మాత్తుగా ఏదైనా యాక్సిడెంట్ వల్ల చనిపోతే అది కుటుంబాలకు భారం ఈ ప్రభుత్వాలకు భారం కాబట్టి అటువంటివి జరగకుండానే ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్త చర్యలు పాటిస్తే చాలా బాగుంటుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా